రెడ్డి <laughs> ಜಾತ ಅರ್ಷ ಅಚತ್ರಿ ಹರ್ಷ

సుర పాల పొంగు అయిపోయిన తర్వాత ఆ బెల్లము పాలు టెంకాయ పాలు పాలు అన్నీ అయిపోయిన తర్వాత పొంగు వచ్చిన తర్వాత కలిపెట్టిన తర్వాత అంత ప్రసాదం రెడీ అయిన తర్వాత ప్రతి ముత్తైదువులు వచ్చి ఆ ప్రసాదానికి టెంకాయ సమర్పిస్తారు

ప్రతి ఒక్క ముత్త ప్రతి ఒక్క ఆడపడచ్చు మొత్తమందు ఉండదు ఆ ప్రసాదానికి తీపన్నం ప్రసాదానికి టెంకాయ కొట్టి ఆ నీరు అట్లా చుట్టకారం అని దేవునికి సమర్పించి సూర్యనారాయణ స్వామికి భక్తి శ్రద్ధలతో సమర్పించుకుంటారు ఈ పాల పంగుల పండుగ ఎవరు నిర్వహిస్తారో వారందరూ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తులతూగుతారని చెప్పి పూర్వం నుంచి ఇది ఒక ఆనవాయితీగా చేస్తున్నారు ఇదే విధంగా ప్రతి ఒక్కరూ మన హిందూ సాంప్రదాయాలను పాటించి మన హిందుత్వాన్ని ఈ భారతదేశానికి ఈ ప్రపంచానికి ప్రతి ఒక్కరూ చాటి చెప్పవలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరూ సూర్యనారాయణ స్వామి గారికి ప్రసాదానికి టెంకాయలు కొట్టి సూర్యనారాయణ స్వామికి అంటే సూర్యునికి అక్షింతలు వేసి కుంకుమ పసుపు వేసి సమర్పి భక్తి శ్రద్ధలతో మృక్కుచు మృక్కుచూ ప్రతి ఒక్కరూ చేస్తున్నారు పదహారు రెండు ఇరవై ఐదు పాల పొంగుల సందర్భంగా పాల పొంగు వచ్చిన తర్వాత బెల్లము టెంకాయ పాలు పాలు అంతా వేసి ప్రసాదము తయారైన తర్వాత మళ్ళా దాన్ని కిందికి దించి తెలిగింటి ఆడపడుచులు ఆ ప్రసాదానికి టెంకాయ భక్తి శ్రద్ధలతో సూర్యనారాయణ స్వామికి అక్షింతలు పసుపు కుంకుమ వేసి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు ఇది పూర్వం నుంచి ఆనవాయితీగా వస్తున్నది ఇదే విధంగా మేము చేస్తున్నందువల్ల మాకు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు సుఖ సంతోషాలతో మేమందరము అంటున్నాము ఇదే విధంగా చాలామంది పాటిస్తున్నారు ఇది ఆంధ్రప్రదేశ్ అనంతపురం ఆంధ్రప్రదేశ్ అనంతపురం అనంతపురంలో మేము కాయగూరల వారము అని చెప్పి కాయగూరల వాళ్ళందరూ ఈ ఈ ఆనవాయితీని నిర్వహిస్తున్నారు నేనే ఆ చేస్తాను అట్లా నేనే కొట్టా ఇంకా ఆ పక్క నుంచి కొట్టావు టెంకాయ టెంకాయ గ్యాప్ ఆడతావు అత్త పక్కన పద్మక్షత పొట్టు సరిగ్గా అందుకనే అది మొత్తం నా మీద అది పొట్టు సరిగ్గా తీయలేదు అందుకే అది తొందరగా అందరు అయిపోయా అయిపోయింది కదా అయిపోయింది నీళ్ళు మా నువ్వు ఆ చొమ్ములో పద్మక్షత కొంచెం పక్కన నువ్వు మా అడ్డం వస్తాను నోపు அப்படப்புகா தீஸ் கதா இட ரெவர்ஸ் ராப்பிங் கடா மனம் లేదు లేదంతా నీటు తీలేదు ఏం చేస్తాం పీజీ తీయలేదు మామూలుగా ఎవరైనా కొడతారు ఇట్లా కొట్టిన వాళ్ళకి గ్రేట్ ఉన్నిలే ముక్కాలు వచ్చిడిచిపెట్టేసా టైం ఎంత వద్దులే ఏం కాదు ర్యాపిడ్గా బుక్ చేద్దామా ఇటు సూర్యనారాయణ స్వామి ప్రసాదము తయారైన తర్వాత ప్రతి ఒక్కరూ నీళ్ళు వార నీళ్ళు అదేంటి ప్రసాదంకి వార నీళ్ళు నిర్వహిస్తారు లాంగ్ తీసుకోండి లేకపోతే ఇరుక్కొని ఇరుక్కొని ఇబ్బంది అవుతుంది లాంగ్ తీసుకోండి